Pawan Kalyan నటించిన katamarayudu భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. ఈ సినిమాని సరిగ్గా ప్రమోట్ చేయలేదు అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీనికి తగ్గట్టుగా పవన్ కూడా ఈ మూవీ గురించి ఇంటర్వ్యూ కూడా ఇవ్వకపోవడంతో ఈ మూవీ కేవలం pawankalyan అభిమానుల సినిమాగానే మారింది. ఇదిలా ఉండగా అగ్రిగోల్డ్ బాధితులను ఓదార్చడానికి విజయవాడ వెళ్లిన పవన్ అగ్రిగోల్డ్ బాధితులను కలిసిన తరువాత media ప్రతినిధులతో అగ్రిగోల్డ్ సమస్యపై స్పందించాడు. అయితే ఈ మాటల మధ్య ఒక media సంస్థ ప్రతినిధి పవన్ ఇరుకున పెట్టడానికి katamarayudu సినిమా రిజల్ట్ పై పవన్ అభిప్రాయం అడిగినప్పుడు పవన్ కొన్ని ఆసక్తికర కామెంట్స్ చేసినట్టు వార్తలొస్తున్నాయి. తను మూవీస్ గురించి మాట్లాడటానికి ఇక్కడికి రాలేదని, సినిమా బాగుంటే చూస్తారని, లేకుంటే చూడరని, నేను వాటి గురించి పెద్దగా పట్టించుకోనని ఆసక్తికర కామెంట్స్ చేసినట్లు తెలుస్తోంది. తనకు సినిమాల కన్నా ప్రజా సమస్యలు చాలా ముఖ్యమని కామెంట్స్ చేశాడట. పవన్ నటిస్తున్న సినిమాలు నచ్చితేనే జనం చూస్తారు అని పవన్ కామెంట్ చేసినట్లు వార్తలు రావటంతో కేవలం పవన్ ఇమేజ్ ని నమ్ముకొని ఒక జూదన్లా పవన్ నటించిన సినిమాలు కొనుక్కుని నష్టపోయే కన్నా భవిష్యత్లో పవన్ నటించే సినిమాల విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మంచిదేమో అని అంటూ ఈ మధ్య కాలంలో పవన్ సినిమాలు కొనుక్కుని నష్టపోయిన బయ్యర్లు తమ సన్నిహితుల వద్ద కామెంట్స్ చేస్తున్నట్లు టాక్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.